నమస్తే, welcome to S V News. Nalgonda Narketpally మండలం బ్రాహ్మణ వెల్లంలలో రెబ్బ జానకమ్మ అనే మహిళ హత్య. అదే గ్రామానికి చెందిన ఓ యువకుడు హత్య చేసి పరారయ్యాడని అనుమానిస్తున్న గ్రామస్తులు. ఘటనా స్థలానికి వెళ్లి విచారణ చేపట్టిన పోలీసులు.
ఈ ఏరియాలో లేదు అసలు, ప్రింటే లేదు. ఏం అది కాదు సార్, ప్రాసెస్ కూడా చేయరు. ఇటు పట్టుకుండు కానీ అది మొత్తం స్వెట్ ఎక్కువ అయిపోయి ఎక్కువ థిక్ అయిపోయింది. ఈ ఏరియాలో పట్టుకుండు కానీ అసలు రిడ్జెస్
పొద్దున ఐదున్నరకే లేచామా, రోజు లేచేటాం లేవలేదు అని జానకమ్మ జానకమ్మ అని ఆమె వచ్చి ఆండాలు వచ్చి పిలుస్తుంది.
అచ్చా, రోజులు ఇష్టమా లేవలే? అవును, వాళ్ళు ఏమనుకుంటారు అప్పుడు?
కాబట్టి వాళ్ళు ఏమనుకోలేదు, ఆల్రెడీ వాళ్ళ వీళ్ళకి కాగితం పోయింది, కొంత వాళ్ళకి నాలెడ్జ్ ఉంది కదా సార్.
ఆ, ఆ, ఆ.
ఆయన దొంగ అదే ఎందుకు వచ్చినావు నువ్వు అది ఇది అని చెప్పేసి సప్పున పోతాడు, బండి స్టార్ట్ చేసుకొని
బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోండి.
పట్టుకుంటే అయిపోయింది కదా ఆ లేడీస్ వాళ్ళు.
పోతాడు. లేడీస్ లేడీస్ ఒక జయరాజ్ అనే కూడా ఉంటాడు, జయసింహ
ఓకే ఓకే,
జయసింహ.
జయసింహ కూడా ఉంటాడు.
అవును, జయసింహ
అంటే వాడు ఇది ఏమైంది జరిగిందని తెలియదు. వాడు అలా లోపల వచ్చి ఏం చేస్తుందో పడుకుంది, ఆమె ఏది ఆమె జయ జయమ్మ ఏంటంటే పడుకుంది ఆమె పడుకుంది అని అంటాడు,
ఆమె అడిగితే పడుకుంది, పడుకుందా.
అని కూడా పోతాడు.
అనుకుంటే పోతాడు. అనుకుంటా కార్తిక్ని ఎవరో చెప్పంటాడు, అరే నువ్వేం చేస్తున్నావు అది ఇది అని చెప్తే మళ్ళీ వాళ్ళు ఇటు నుంచి వస్తారు.
మళ్ళీ తర్వాత ఎప్పుడు వచ్చి చూస్తారు లోపలికి? ఓ ఆ. ఇంట్లోనే ఉంటారు, డోర్ పెట్టుకుని ఉంటారు.
ఆ డబ్బా
చెప్పండి.
సార్ మనకు ప్రింట్ రిడ్జెస్ రావు, ఓన్లీ మనకి ఏమైనా ఉన్నట్టు అనిపిస్తుంది.
రాదు గ్లాస్ మీద.
గ్లాస్ మీద లేవు సార్. అది ఓన్లీ ఈ ఏరియాలో పట్టుకుండు, ఈ ఏరియాలో లేదు అసలు, ప్రింటే లేదు. ఏం అది కాదు సార్, ప్రాసెస్ కూడా చేయరు. ఇటు పట్టుకుండు కానీ అది మొత్తం స్వెట్ ఎక్కువ అయిపోయి ఎక్కువ థిక్ అయిపోయింది. ఈ ఏరియాలో పట్టుకుండు కానీ అసలు రిడ్జెస్.
ఈరోజు ఎర్లీ అవర్స్ ఉదయం ఆరు ఏడు గంటల మధ్యలో బ్రాహ్మణ వెల్లంల గ్రామం, నార్కట్పల్లి మండలంలో అని చెప్పేసి సెవెంటీ టూ ఇయర్స్ లేడీ ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది ఆమె. వాళ్ళ కొడుకులు వచ్చేసి చౌటుప్పల్లో ఉంటారు. ఆమెను మర్డర్ చేయడం జరిగింది. మర్డర్ చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు, సెలతాడు, నాను, తర్వాత బంగారు గా గాజులు, ఒక చెవిదిద్దు కూడా దొంగలించడం జరిగింది. ఆ ఎర్లీ అవర్స్ ఇదే గ్రామానికి చెందినటువంటి కార్తిక్ అనే అబ్బాయి వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంటే చూసిన వాళ్ళు ఉన్నారు. అతను ఈ మర్డర్ చేసినట్లుగా తెలుస్తుంది. వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కేసు దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.